ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం Tirumala శేషాచల పర్వతాల్లో ఉన్నటువంటి అనేక తీర్థాలలో ఒక్కటైనటువంటి రామకృష్ణ తీర్థానికి వెళ్తున్నాం. ఈ RamaKrishnaTheertham Tirumala కొండల మధ్య సహజసిద్ధమైన అడవుల్లో ఏర్పడినటువంటి పవిత్రమైన తీర్థం. ఇది Tirumalaలోని పాప వినాశిని డ్యామ్ నుండి 5 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవులలో కొండ లోయలలోకి ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ రామకృష్ణ తీర్థానికి ప్రతి సంవత్సరం మాఘశుద్ధ పౌర్ణమి రోజు మాత్రమే భక్తుల దర్శనానికి అనుమతి ఇస్తారు. ఈ మాఘశుద్ధ పౌర్ణమి నాడు నిర్వహించే ఉత్సవాన్ని శ్రీ RamaKrishnaTheerthaMukkoti అని పిలుస్తారు. ఆ పవిత్ర దినాన Tirumala శ్రీవారి సన్నిధి నుండి ఆలయ ప్రధాన అర్చకులు పూజా సామాగ్రితో సంప్రదాయబద్ధంగా తరలి వెళ్ళి శ్రీరాముడికి మరియు శ్రీకృష్ణుడికి విశేష అభిషేకాలు, పూజలు నిర్వహిస్తారు. ఈ RamaKrishnaTheertham ఎందుకు ఇంత ప్రధానమైనది, ఆ తీర్థానికి ఆ పేరు ఎలా వచ్చింది అనేక మీ డౌట్, అదే చెప్తాను, ఒక్కసారి వినండి. అనేక పురాణాలు మరియు స్థానిక ఇతిహాసాలలో ఈ తీర్థం గురించి ప్రస్తావించడం జరిగింది. పూర్వం త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు మరియు ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు ఈ తీర్థంలో స్నానం చేసి అనేక తపస్సులు చేశారని ప్రసిద్ధి. వారి పవిత్ర స్పర్శ వల్ల ఈ తీర్థానికి RamaKrishnaTheertham అనే పేరు వచ్చింది. ఈ RamaKrishnaTheerthaMukkoti రోజున తీర్థంలో పుణ్యస్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటే పాపకర్మలు నశించి పుణ్యం చేకూరుతుంది అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే మీకోసం చూపిస్తున్నాను, ఒక్కసారి చూసేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.